మందమారి కార్మెల్ స్కూల్ నుంచి సీదా పోవాలి, సీదా పోవాలి, స్ట్రైట్ పోవాలి. ఇటు నుంచి పాల చెట్టు వస్తుంది. పాల చెట్టు నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకున్న తర్వాత స్ట్రైట్ పోవాలి. ఇటు నుంచి లెఫ్ట్ తీసుకున్న తర్వాత స్ట్రైట్ పోయిన తర్వాత రైట్ సైడ్లో ఎంఆర్ ఆఫీస్ వస్తుంది. ఎంఆర్ ఆఫీస్, మోడల్ స్కూల్ ఇవన్నీ దాటాలి. మోడల్ స్కూల్ దాటిన తర్వాత మనం స్ట్రైట్ పోవాలి. ఎంత ఎంత schools, I T I government college straight పోవాలి నుంచి. ఇది సోలార్ వాటర్ ప్లాంట్. ఇది సెంట్రన్పల్లి. ఇక్కడ ఒకటి కేఆర్ గార్డెన్ వస్తుంది. స్ట్రైట్ పోయిన తర్వాత స్ట్రైట్ పోండి మొత్తం పల్లెటూరు. ఇది ఏంది దుబ్బపల్లి వచ్చేసింది. మొత్తం పొలాలు ఉంటాయి, మంచిగా ఉంటుంది ల్యాండ్. స్ట్రైట్ పోవాలి. ఎంత పొలాలు చూడండి, ఎంత మంచిగా ఉన్నది. స్ట్రైట్ పోయిన తర్వాత ఇక్కడ సారంగపల్లి వస్తుంది. ఇది సారంగపల్లి. ఈ ఊరు మొత్తం ఇటు ఉంటుంది రైట్ సైడ్లో. స్ట్రైట్ పోయిన తర్వాత ఇప్పుడు వచ్చే టార్గెట్ మనది ఊరు పేరు తుర్కపల్లె. తుర్కపల్లికి వచ్చేసినాం దగ్గరగా. ఇది మొత్తం చూడండి పొలాలు ఎంత ఉన్నాయి, మంచి మంచి పొలాలు ఉన్నాయి. ఇటు నుంచి మనం స్ట్రైట్ వచ్చిన తర్వాత ఇది మనం ఊరికి వచ్చేసినాం. ఇది తుర్కపల్లె. ఈ నుంచి రైట్ తీసుకున్న తర్వాత ఈ ఊర్లో ఉంది మా ల్యాండ్. చూడండి, ఇది తుర్కపల్లె. ఇదే ఇక్కడే ఉంది ల్యాండ్. ఇది మొత్తం ఊరు మంచిగా రోడ్కి ఉంటుంది ల్యాండ్. ఈ ల్యాండ్ రోడ్ సైడ్కి దగ్గరలో ఉంటుంది. ఇది ఇది చూడేసి వచ్చేసినాం మనం ఊర్లో. ఇది మస్జిద్ ఉంది ఇక్కడ. ఇదే ఊరు నుంచి స్ట్రైట్ అదే కనబడుతుంది కదా, అదే అదే ఫామ్ సీదా. ఇది పోల్ట్రీ ఫామ్. మనం వచ్చేసినాము ఇక్కడికి మన ల్యాండ్ ఈ సైడ్కి. చూడండి, ఈ పోల్ట్రీ ఫామ్ పాతది, కొంచెం వాడతలేం కాబట్టి కొంచెం క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఇది ఫామ్. కొంచెం చెట్లు పెరిగినాయి, వాడతలేం కాబట్టి. ఈ ఫామ్ అనేది మొన్నటిదాకా వాడినాం, ఇప్పుడు కొంచెం క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఇది ఒక రూమ్ ఉంది.
ఈ మొత్తం ఫామ్ ఉంటుంది. ఇది అంతా ఫామ్. ఈ ఊరు చూడండి, ఊరు దగ్గరకే, ఊరికే ఊర్లోనే ఉన్నది Farm Land. రోడ్, ఇది రోడ్డు, ఇది రోడ్డు కనబడుతుంది కదా, ఇది రోడ్డు. ఊర్లోనే మీకు ఊరు ఊర్లోనే ఉన్నది ల్యాండ్, Agriculture land. ఇది చూసేయండి, ఇది ల్యాండ్, ఇది మొత్తం ల్యాండ్. ఇది అనేది మీకు సిక్స్టీ నైన్ గుంటాస్ ఉంటుంది. మొన్ననే అయిపోయింది, మొన్ననే తీసేసిన, మొన్ననే అయిపోయింది. ఇదిగోండి మొత్తం ల్యాండ్ ఉంటుంది. అంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఎకర్ ఉంటుంది. చూడండి మొత్తం ఇది ఈ ఫోర్ కార్నర్స్ నుంచి చూద్దాం. ఫస్ట్ ఆ కార్నర్ పోయి మనం వీడియో తీద్దాం. ఇదిగోండి ఫామ్ కనబడుతుంది కదా, ఇది ఫామ్. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం చూస్తే ఇది మొత్తం ఈ కార్నర్ నుంచి చూడండి, ఈ కార్నర్ నుంచి కూడా మీకు ఫామ్ కనబడుతుంది. ఇది ఊరు చాలా దగ్గర ఉన్నది, ఊరికి ఒక టెన్ ట్వంటీ మీటర్స్ అంతే. అది ఫామ్ చూడండి, మొత్తం ల్యాండ్ అన్నట్టు మనం ఫోర్ కార్నర్స్ నుంచి తీస్తున్నాం. ఈ ల్యాండ్కి ఫొటోస్ అంటే మొన్ననే రీసెంట్గానే కట్ చేసినాం వరి గడ్డి. ఇదిగోండి చాలా మంచి ల్యాండ్ ప్లేస్ కూడా చాలా మంచిది. Road side bit. ఇది మాకు ఏంటంటే చాలా రీజనబుల్ ఉంది. అటు సైడ్ పోదాం, అటు సైడ్ నుంచి తీద్దాం వీడియో. ఇంకోండి పక్క వాళ్ళది వాళ్ళది స్టార్ట్ చేశారు, వాళ్ళది అవుతుంది. ఇది వాళ్ళ పక్క వాళ్ళది, పక్క వాళ్ళది చూడండి. ఇది మనది పక్కది, ఇది మనది. ఇగో ఫామ్ ఉంది కదా, మనది.
చాలా మస్త్, చాలా బెటర్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. మొన్ననే జేఎస్ఆర్ రైస్ వేసినాం, అయిపోయింది. ఇదిగోండి, ఈ కార్నర్ నుంచి చూడండి, ఫామ్ కనబడుతుంది, వాటర్ ట్యాంక్ అవన్నీ కనబడుతున్నాయి కదా. ఇది మొత్తం ఏరియా అటు నుంచి చూడండి. ఏరియా ఇక్కడ నుంచి అంతా మనం ఫోర్ సైడ్ నుంచి తీస్తున్నాం అన్నట్టు. అటు సైడ్ నుంచి అయిపోయింది, ఇటు సైడ్ నుంచి తీస్తున్నాం. ఇది ఫామ్. ఈ మొత్తం ల్యాండ్ చూడండి. ఇది పాత బోరు. ఇది రూమ్ వెనక నుంచి తీస్తున్నాం ఫామ్. మొత్తం ల్యాండ్ అటు నుంచి ఈ కార్నర్ నుంచి చూడండి, మొత్తం మొత్తం క్లీన్ అయిపోయి ఉన్నది. ఓకే, ఇది అనేది ఇప్పుడు మనం బయటికి పోదాం. అవుట్ ఎగ్జిట్ దారి ఇది చూపెడతా నేను. ఇది దారి ఉంటుంది. ఇట్లకెళ్ళి మనం బయటికి పోవచ్చు. ఇటు నుంచి ఇటు నుంచి బయటికి వెళ్ళేది ఇది రోడ్ అన్నట్టు. ఫామ్ ముందు ఉంది రోడ్డు, ఇది రోడ్డు, ఇది మన ఫామ్ ల్యాండ్, ఇది ల్యాండ్, ఈ మొత్తం ఫామ్ ల్యాండ్ ఇక్కడ ఉంది మనది. ఇది ఇది అనేది సారంగపల్లి. ఇంతకుముందు మనం అటు నుంచి వచ్చినాం కదా, ఇట్లా కూడా పోవచ్చు సారంగపల్లి ఈ రోడ్ నుంచి. ఈ ఫామ్ నుంచి మనం సీదా అటు పోవచ్చు. తుర్కపల్లి రోడ్డు ఇది. ఈ మొత్తం ఊరు పేరు తుర్కపల్లి రోడ్డు బిట్టు.